ఇక ఇంటి ముందుకైనా ఇక రానవత్తదమ్మా బాలా తీరవత్తదమ్మా.
మమ్మీ
అలా
నాను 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 నావు నాకు నాకు బంగారం బంగారం నాకు బంగారం.
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ గజల కోడే.
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే.
ఏ కోడ కదా దూడాది.
ఓ నిమ్మల్లారు దెబ్బ కాదు అట్లా పెట్టిమన్నా అంటావురా?
మమ్మీ ఎందుకు పిస్తున్నావే?
మంచిది ఉన్నది.
పిలుస్తుడే నీకు సంబంధం ఇస్తే నీకు పెళ్లి చేస్తాం కాదు బిడ్డ.
పెళ్ళా మరి పుల్లాడు మంచిగా.
ఏ పోరి బుల్లగాడు కాదు పిల్లగాడాను.
ఇగో ఇంటి ముందు కూర్చున్నారు, అక్కడ ఇంట్లో కూర్చున్నారు, మనం పోందా బిడ్డ. మరి అప్పుడు పద్మావతి బిడ్డను తయారు చేసుకుని పిల్లగాని వేడిగా కానాడు ఆ తల్లి పద్మావతినమ్మ. రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, పువ్వు సందుల్లో గుల్లారే గుల్ల గుల్లారే గుల్ల అల్లల్లారే. అప్పుడు నేను పద్మావతి వెనక ఇంటి ముందుకైనా పిల్లగాని వేటికి వస్తా ఉన్నారా? పువ్వు సందుల్లో గుల్లారే గుల్ల గుల్లారే గుల్ల అల్లల్లారే రల్లా. బిడ్డను తీసుకొని పద్మావతి చూడు ఆ గుడిసె ముందు మా ఇంటి ముందు కనుక పిల్లగాడు ఉన్నాడమ్మా.
నువ్వే అయిపో.
పిల్లగాని వేటికి రావచ్చారా? గుల్లారే గుల్ల గుల్లారే గుల్ల అల్లల్లారే రల్లా. ఏందయ్యా?
ఓయా అయ్యో నా బిడ్డకి ఇవే, నాకు ఇవే.
ఓ మీరేనా? శబాస్ అయ్యా,
ఓయ్యా
ఓ
నాకు ఇంత సమాధానమే నాకు.
ఓయ్యా, నీ పిల్ల తల్లినయ్యా, నీ పిల్ల తల్లిని.
అయినా పర్వాలేదు, పిల్లలు లేకనే నేను బాధపడతాను. నీ పిల్ల తల్లి అయినా పర్వాలేదు, రా అత్త తీసుకపోతా రా గుర్రం మీద దా.
ఓయ్యా, నీ అత్తనయ్యో, నీ అత్తనయ్యా, నీకు అత్త అవుతుందయ్యా, నీకు అత్త
ఓయా నీకు అత్త అవుతుంది, అత్త అవుతుంది నీకు అత్త అత్త
అత్త
నీకంతా పిల్లని కన్నా తల్లి ఇట్లా
పిల్ల.
నీకు అత్త పిల్లని గల తల్లి,
ఈమె పిల్లని కన్నా తల్లి, నీకు భార్య నాకు అత్తమ్మ.
తల్లి నా భార్య, నీకు అత్తమ్మ.
దూసరి మోకపడ మరి ముందుగా చెప్పారు. అదే నేను పిల్ల తల్లి నాకు అలాంటివే, నేను అత్తనే అత్తనే అత్త తీసుకుపోయాను నీ ఆంటీని. అయితే ఈమె పిల్ల,
నేను నేను అత్తమ్మనండి.
ఓహో నువ్వు పిల్లని కన్నా తల్లి.
అవును.
అమ్మ అత్తయ్యకి ఇంత మంచిగున్నదంటే ఇంకా నా ఆ పొల్లు ఎంత మంచిగా ఉన్నది రే బా.
ఏ నా బిడ్డ సూపర్.
అత్తేరా అందుకే అంటారు అవ్వకు సుఖదనం ఉంటే పిల్లకు బొల్లితనం ఉంటుందట. ఈ అవ్వ అక్కలు మొక్కలు వారానికి తానం చేసింది అనుకో బిడ్డకు పదిహేను రోజులు తానం పోతుంది. ఇక ఈ మా అత్త లెక్క గిట్లున్నాక రోజు తానం చేస్తే బిడ్డకు రెండు సార్లు పోతుంది. అత్త కింద ఊదుకుని నీకు బిడ్డ ఇంత ఊదుకున్నదా?
ఓ అత్త
అత్తమ్మ అత్తమ్మని బిడ్డను చూపెట్టు.
చూస్తావా చూస్తావా? అరే
బావో
ఏ
ఎనక తూర్తి ఎనక తూర్తి బస్తాల గిట్నే పిచ్చి ఉన్నదేరా.
ఇంకా చేయు.
వాయ్యా ఎవరు వీళ్ళు?
ఓ నా బిడ్డ
ఇదా
వారి సూపులతో కాలమేసి లాగి లాగి లవ్వులోకి దించింది నీవు కావా, ప్రేమలోకి దించింది నువ్వు కావా,
ప్రేమలాగా తెచ్చినావు బావా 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 లొట్టు దెబ్బల బావా
చెప్పాలరా?
మంచం వేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాను రాజా రాజా.
దర్ర దర్ర కుక్కో కుక్కో దర్ర దర్ర కుక్కో కుక్కో.
అయ్యా ఈ ఈ ఎంఏ చదివి నేను ఈ పటేలవను.
అయ్యా ఇట్లా అయ్యా ఇగో ఇది గుర్రం కదా మైదానం, ఇది మా సంసారం, ఏమో మా బిడ్డ, నీ ఇష్టం ఉంటుంది చేసుకోలేకపోతే లేదు.
అయ్యా ఒకసారి నువ్వు లే నిలవాడు.
ఓ
ఒక పంట ఏం బాధపడకు, బిడ్డను చదువుకో.
ఎందుకో?
అత్తమ్మ లాతోని
ఏ ఓ అల్లుడా,
అత్త అయితే అమ్మ
నా కొంపకేసరి పెడతావా?
ఏందయ్యా వాళ్ళు పెళ్లి చేద్దాం ఏంది?
పెళ్లి చెయ్యాలే, పెళ్లి బిడ్డ కంటే నువ్వే మంచిగా తయారవుతాను. సన్న సన్న చీరలు కట్టకే, సన్న సన్న సింగులు అని చెప్పిన బిడ్డ కంటే మంచి చీర కడితే అల్లుడు అంటాడు కదా అత్త కావాలని వచ్చే తయారు కాకే నీకు మానవున్న నీకు.
అయితే నాలుగు నాలుగు వద్దులు పోయారు.
అయితే ఏమంటావు అత్తమ్మ?
ఇది గుర్రం కదా మైదానానికి, ఇది మా బిడ్డ, నీ ఇష్టం నీ ఇష్టం చేసుకో.
ఇక చేసుకో, నీ చేసుకో అంతేనా? మరి ఎక్కడ తిరిగినా కానీ పిల్లలు వెళ్తాడు
తాగా
ముసలి తాగిన మంద తాగవా? మరి అంటే ఇప్పుడు ఊళ్ళో పంట తిరుగుతా అంటే ఎక్కడైనా పిల్లనిచ్చిర్రా?
తీయలే.
ఒకటి మీద ఉంచింది నీకు పిల్ల అని, నీ కొడుకు కొడుకా నీ బిడ్డ కొడుకా నువ్వు దోస్తులు ఇట్లా అంటారు. ఎట్లయితే గట్లే మరి నాకు అండిపీట దిక్కు కావాలి.
అవును
ఈ సంసారానికి పనిచేయదు కానీ అండిపీట అంతే సార్ అనుకున్నాడు శివ కల్కి రాజు. అత్తమ్మ మామకు అంతేనా కూతురుడేనా?
ఏం చేయాలి బిడ్డ?
అంతా మన పె మన పెత్తనం.
అంతే.
చెప్పు, నీకు నీకు ఇష్టమేనా?
ఇక సరే పర్వాలేదు ఇస్తారా?
అయ్యా ఇవాళ మంచి రోజు, మేము కనుక కులానికి రాజులము, కానీ నిరుపేద వాళ్ళం ఉన్నామయ్యా.
అవు
నా ఊళ్ళో కనుక శివశంభుని గుడి కాడ నా బిడ్డకు నీకు పెళ్లి చేస్తామా అని అప్పుడు చూడు వంద రాక వెనక శివశంభుని గుడి కాడికైనా ఆ గుడి కాడికి వచ్చింది అక్కడికి. అయ్యా నా ఇంట్లో బంగారం కూడా లేదు, అందాక ఇగో ఈ పసుపు కొమ్ము అక్కడి నుంచి వెనకనే ఇచ్చాడు.
ఓ నా ఇంటికాడ ఎన్నో ఎంత బంగారం అంత చేసి పెడతా, పుత్తలు దాని పుత్తలు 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 బంగారు పుత్తలు చేసి పెడతా.
ఓయ్యాను మెల్లగారు పుచ్చారని
అగో గానాడు చూసిన దారానికి పశువు కట్టినారు. ఇది గంధర్వ లగ్గం అన్నారు శివకలిరాజు చెప్పిన నా బిడ్డ మెడల మూడు ముళ్ళు ఏవయ్యా అన్నప్పుడు గానాడు శివ కలిగిరాజు గానాడు ఆ పశువు మూడు దారం చేత పట్టి పొల్ల మంచిగా లేకుండా కానీ సిగ్గు అయితే బాగానే ఉన్నది. పొల్లకు సిగ్గులు బాగానే వస్తాను.
కాదా కొత్త పొల్ల,
బాగానే కొత్తదేనా ఇంకా పాత వాళ్ళే అంతే సరే పర్వాలేదా అని ఓరి బంతి పువ్వు పేరేమి బాల పేరేమి బంతి పువ్వు పేరేమి బాల పేరేమి అవ్వతోడి ఇది పటాకం కోతులోని పిల్ల ఉన్నట్టే ఉన్నది రాయ్య.
కొత్త పొల్లేనా ఇంకెక్కడా?
కోతులు ఆడించేటోడు వాడు కడెం పట్టుకుంటే కోతి గట్టి అంటే నువ్వుకే దునుకన్నా దునుకన్నాను. ఇది కోతులోని పెన్ను వల్లే ఉన్నది రాయ్య. ఇక బంతి పువ్వు సన్న బాగా కొత్తలేదు కాదే
ఓయా వెడల్పని సొర్రగొట్టు.
ఏడు దారమా దారం వేయని పాలు సొర్రగొట్టానా? బంతి పువ్వు సన్న నేను వాళ్ళ నెరల్ల పల్లెవాడలో నేను వాళ్ళ నెరల్ల
రాలపు పేరేమి రాదు పేరేమో నిబోధ నేరల్లో నిబోధ నేరల్ల బల్లవాడల్లో నిబోధ నేరల్ల రాలపో సందమారాజులు కలిగి నిబోధ నేరల్ల నిబోధ నేరల్ల బల్లవాడల్లో నిబోధ నేరల్ల ఇక దండలేసుకున్నారు.
రాజులు కలిగి భర్తలు కూడా ఆ శివాశమును గుడి కాడ మాత్రం నేను దండలు మార్చుకున్నారా? రమ్మని కానాడు కలియాపరాదు భవనాల గుడిసెకాడ తీసుకొచ్చి ధర కలిగింది అన్నిలు వాళ్ళకు పెట్టిండ్రు. తూర్పున్న పొద్దు పన్నెండు వయ్యాలి తను కానాడు శివ కలిగి రాదు.
అమ్మా ఇక బిడ్డను తయారు చేస్తే తీసుకొని పో.
అల్లుడు
నువ్వు కూడా రా మాయంబడి.
ఏందయ్యా నాలుగు వద్దులాట పో అన్న.
ఏంది
మారే
ఎడిపోతావే? అరే నా మాట దిమ్మా నీ అయ్యా.
వాడిని పట్టుకొని పో, వాడిని పట్టుకొని పో.
ఇంకా అట్లే కాదు, కొత్త పోలే నాలుగు వద్దులు పోయి గట్ల కాదు బిడ్డ,
రాజేంద్ర గట్టిగానే
గట్ల
గిట్ల బతు, గిట్ల కాదు బిడ్డ గట్ల బతు అని చెప్పేస్తే
గట్టిగానే పట్టుకొని పో బిడ్డ.
వద్దు బిడ్డను పంపి ఏమంటానా, తయారు కాకే సన్నగా బొట్టు పెట్టకంటే బొట్టు పెడతాను ఇది.
నువ్వు చచ్చినాక గిట్ల పెట్టుకోవాలి మనం చెప్పు.
అమ్మా
అరే
నువ్వు చచ్చినాక గిట్ల పెట్టుకోవాలి బొట్టు.
అరే అత్తమ్మ, మామ నిన్ను నమ్మడా?
ఇక నమ్మడంటే ఆయన బాధ ఆయనకున్నది, ఆయన బాధ ఆయనకుంటుంది. కానీ బిడ్డ రమ్మని బిడ్డ కాంతమతి బిడ్డ రావే కాంతమతి
పాలు మాకేముండదు.
మరి
అమ్మ రమ్మని బిడ్డనమ్మ
రామ
కన్నవాళ్ళు చూడరాదే రామ రామ రామ. బిడ్డ ఆటలు పాటలు గారు ఇంటి కాడ వంగి కట్టం చేసే అత్తగారి ఇంటికాడ, నీడలు నిమ్మలు తల్లిగారి ఇంటికాడ, నిలిచి కట్టం చేసే అత్తగారి ఇంటికాడ, గురుగుళ్ళు ముంచెళ్ళు తల్లిగారి ఇంటికాడ, గురుతైన పనులన్నీ అత్తగారి ఇంటికాడ, చీరళ్ళు చారలు తల్లిగారి ఇంటికాడ, శృంగారం ఉండేది అత్తగారి ఇంటికాడ. అయ్యో నా బిడ్డ
నా బిడ్డ కాకవారే రామ రామ.
అత్తను చూస్తే అవనుకోవాలి, మామను చూస్తే కనుక తండ్రి అనుకోవాలి. ఇంట్లో ఆడబిడ్డ ఉంటే తోడ పుట్టిన అక్కలేక భ్రమించుకోవాలి బిడ్డ. గట్లా బుద్ధిగానము చెప్పుతానే
రామ రామ.
నేను అట్లాంటి వదనే అదే అవ్వా నువ్వు బాబుదారి ఓకే అవ్వా.
బాబు జోలికి గిదే ముచ్చట పొలగాని చెప్పే ముచ్చట.
బిడ్డ ఎందుకు ఎడతారా బిడ్డ, పోయిరా పో.
ఇదే ఏడుపు ఎట్లా నువ్వు
గట్టినే ఎడితేనే మంచిది.
కన్యాపి
బాబా టెంట్ చూస్తారా అను కథ చూస్తారా?
ఇక అంటామని ఇక మనం చెప్ప మనం చెప్పరాదు కానీ ఇక పోదాంపా.
సరే అజోళ్ళు అతడు రా. మరి పోదామని కాంతమని కూడా మా అందరితో చెప్పింది. అమ్మ బాబుని పోయేస్తాను అయినా శివ కలిగిన రావటమే అమ్మా రావణనే రావణ కాంతమని తీసుకున్న శివ కలిగి మహారాజు అరే మూడు ఆవిడ ఆరు సంఘాల ముప్పై మూడు ఆవిడ మూడు సంఘాల. రామ రామనే రామ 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 శివకలికి రాజమ్మ రామ రామ. ఇక వాడ మీద వెళ్ళినాడే రామ రామ. పొద్దున మద్దుల దాటినాడా రామ రామ. నేను నిమ్మ వెళ్ళినాడే రామ రామ. శివకలికి మాల కాంతమని వేసుకుని దబ దబ శివకలికి నగరం ఎప్పుడు రాని వచ్చినమ్మా. వాళ్ళ భార్య భర్తలు భ్రమణాలు నిండిలే అమ్మా. శివ కలికి రాదు కాంతమని బ్రాహ్మణులు నిండిల్లా బామా కాంతమని నీ కొత్త ఇల్లు ఇల్లు కొత్త నువ్వు ఉప్పుతోడు తొమ్మిది పప్పుతోడు పది సరే తప్పారా భార్య చేతిలో పెట్టిండే అమ్మా. బామా నువ్వు లోయలలో ఏంటి మరి కచ్చిరికాడు పోయేస్తారకు వంట శాఖలు ఏమన్నాడు? ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి నా భార్య సత్యవతి సత్యన సాధన బతికిన బతకలేది. ఏ బాయిలో పడ్డ ఏ సేళ్ళ పడ్డదా రెండో భార్య కావాలని తిరిగినా నాలుగు రాజ్యాలు కూడా మూడు డెబ్బై ఏడు దేశాలు తిరిగి కాంతమని పెళ్లి చేసుకుని వచ్చిన పది మందిలో పోయి అట్లా బిడ్డ ఇట్లా బతకాలని మాట చెప్పి వస్తా బామాను ఇంటికాడ వంట శాఖ చేయమని శివకలికి మారా కత్తిరిపేటకు వచ్చిండు. రామ రామ అని అంటాడు రాజమేలుతున్నాడా, దేవదేవా అని అంటాడు దేశమేలుతున్నాడా, పుణ్యం కొద్ది రాజ్యము రాజమే రావటేనా. శివకలికి మారా కత్తి వేడుకు వచ్చిండు. అట్లాగా బిడ్డ గిట్ల బతకాలి, అత్తి మిత్తి కాదు కడిగి అన్నం కాదు ఉరకపోయి బోర్లో ఒకరు పెడితే ఉన్న మూతి పళ్ళు రాలిపోతే బిడ్డ మంచిగా బతకాలి బుద్ధి మాట చెప్పవచ్చేనా. గట్ల రాదు రాజ్యమేల పట్టనే అమ్మా. రాజ్యమేల శివకలికి రాదు అనుకున్నాడు. నేను పెళ్లి చేసుకోలేందుకు నా సుఖం కొరక కొడుకుల కనాలి, కోరిక వీరాలి, బిడ్డలు కనాలి, బ్రహ్మ.